మనం ఈరోజు ఇంత స్వతంత్రంగా సంతోషంగా ఈ జెండా ఎగర మనం ఎగరేసుకుంటున్నామంటే ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ అంబేద్కర్ కానీ, గాంధీ గారు కానీ, బాలగంగాధర్ తిలక్ కానీ వీళ్ళందరూ కూడా మనకి కష్టపడి వాళ్ళ యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనకి స్వతంత్రం తెచ్చిపెట్టారు పంతొమ్మిది వందల నలభై ఆగస్టు పదిహేనున. తర్వాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన మనకి రాజ్యాంగం రాయబడడం జరిగింది. ఆ రాజ్యాంగానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది సమయం. ఇది రాసినప్పటికీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరుకి మనం కంప్లీట్ అయినప్పటికీ మనం ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం ఎందుకు చేసుకుంటున్నామంటే పంతొమ్మిది వందల ముప్పైలో ఈ కాంగ్రెస్ పార్టీ అప్పుడు జరిగినప్పుడు మనకి పంతొమ్మిది వందల ముప్పైలో జనవరి ఇరవై తారీఖున స్వతంత్రం వచ్చిందన్న ఉద్దేశంతో మనం ఆ రోజున కూడా నమ్ము నమ్మి మనం జెండా ఎగరేసాం కాబట్టి దాన్ని గుర్తుగా జనవరి ఇరవై ఆరున మాత్రం మనం ఈ రిపబ్లిక్ డే చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంకి హాజరైతే అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. Thank you, thank you.
Bharat Bhagya Vidhata Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాగే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.